ఉప్పలపాడు ప్రభుత్వ ఆసుపత్రి పరిశీలించిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. వెల్దుర్తి మండలం ఉప్పలపాడు గ్రామంలో ఉన్న ప్రస్తుత ప్రాథమిక వైద్యశాలను మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదివారం పరిశీలించారు. హాస్పిటల్ ప్రాంగణమంతా కలియతిరిగి పాత భవనాల స్థానంలో నూతన భవనాలు నిర్మించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశించారు. ఆసుపత్రి పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండాలని ఆరోగ్య సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో వెల్దుర్తి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లెవెలే కట్టాలి.
అదే దీనిలో
ఇక్కడ పెడితే వెనక్కి పోవాలి. ఇక్కడ చూస్తే తీశారు, అది ఎంతవరకు తీస్తారో తెలియదు. ఇంకా ఈ గోడ లైనే తీయాలి.
వాళ్ళు చూసింది కూడా ఇదే, ఈ గోడలైనే.
అంటే ఇక్కడ ఇది 14.
ఇక్కడ దాకా ఇదిగో ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా వచ్చిందన్న.
ఇట్లేమో 11, ఇటు వెడల్పు సార్ 15 సార్.
15 అంటే నా 46.5 అడుగులు.
ఇటేమో 11 మీటర్లు, 15 ఇది లెక్కేసారు ఆ రోజు.
11 అంటే 33, 34. ఇప్పుడు ఇది దీన్ని ఏదైనా రిపేర్ చేసుకొని మళ్ళీ వాడుకోగలుగుతాం, చూద్దాం.
సరే సరే.
స్లాబ్ దెబ్బతిన్నది అనుకో, లేబర్
స్లాబ్ కాదు, ఇది సిమెంట్ వేసేసి పీడబ్ల్యూ కాలంలో వేసారు.
ఇది స్లాబ్ కాదు, వెనకటి రోజులు వేసిన
అవి వేసేసి
నెక్స్ట్
అతను డబ్బు ఏ యాక్సిడెంట్
చూడండి చూడండి.
మెడిసిన్స్ ఎక్స్ట్రా స్టాక్ ఏదో ఒకటి పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి కదా.
రేకులు వేయాలా?
కారకుండా ఉంటే ఓకే. మీరు.
జరగాలి మనం.